హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు మాంటేశ్వరి స్కూల్ అండి, Acamp. ఆ సరౌండింగ్లో అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి సేల్ వచ్చింది. కొత్తదండి ఇది వచ్చేసి 1425 SFT అయితే ఉంది. POP కూడా ఇచ్చారండి. ఫ్లోరింగ్ కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. First floor, fourth floor, fifth floor ఉన్నాయండి సేల్ అయితే. మీరు చూస్తుంది వచ్చేసి హాల్లో అండి. హాల్లో POP. Open kitchen అండి. డైనింగ్ హాల్ ఏరియా కూడా ఇచ్చారు. పక్కన పూజ గది అయితే ఉంది. కిచెన్ కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని. సెల్ఫ్లు అయితే ఇచ్చారండి మనకి. కిచెన్ నుంచి మనకు వాష్ ఏరియాకి అయితే ఉందండి ఎంట్రన్స్. వాష్ ఏరియాలో మన గ్రిల్ కూడా ఇచ్చారండి. ఇది హాల్లో అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూడొచ్చు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో POP. Attached washroom అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ అండి. Second bedroom POP. Second బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి. బాల్కనీ అయితే ఇచ్చారు మనకి సెకండ్ బెడ్రూమ్ నుంచి. గ్రిల్ కూడా చూడొచ్చు, గ్రిల్స్ కూడా ఉన్నాయి. థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. Third bedroom POP. టోటల్గా ఫ్లాట్ వచ్చేసి ఇది అండి. 1425 SFT అయితే వస్తుంది. త్రిబుల్ బెడ్రూమ్. ఓనర్ ప్రైస్ వచ్చేసి 65 LAKHS అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుందండి. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్.